ఈస్ట్ జోన్లోని నాగారం గాంధీనగర్ కాలనీ ఆదివారం ఎలక్షన్స్ నిర్వహించారు. భారీ ఎత్తున రెండు ప్యానెల్స్ మధ్యన హోరాహోరీగా పోటీ జరిగిన ఈ పోటీలో అధ్యక్షునిగా జి సత్యం సాగర్ రెండు వందల యాభై ఆరు ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఉపాధ్యక్షుడు వన్ పి లక్ష్మణ్ రెండు వందల యాభై నాలుగు ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఉపాధ్యక్షుడు టూ కెఎల్ రంగారాయుడు రెండు వందల యాభై రెండు ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ప్రధాన కార్యదర్శి ఎం సాయి ప్రసాద్ రెడ్డి రెండు వందల యాభై ఏడు ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. సహాయ కార్యదర్శి ఏ పుల్లారావు ఒకటి రెండు వందల ముప్పై నాలుగు ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. సహాయ కార్యదర్శి రెండు కె ఎస్కే ఇస్మాయిల్ రెండు వందల యాభై ఐదు ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. కోశాధికారి ఎన్ నవీన్ కుమార్ రెండు వందల నలభై రెండు ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. అధ్యక్షుడు సత్యం సాగర్ కాలనీవాసులకు మమ్మల్ని ఆదరించి గెలిపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కాలనీలో ఎలాంటి సమస్యలు వచ్చినా మా దృష్టికి తీసుకొస్తే పరిష్కరిస్తామని చెప్పారు.
విధంగా పరిష్కారం లేకుండా ఉన్నది. నిజామాబాద్ డిస్ట్రిక్ట్ లోపల ఎన్నికలు ఏ విధంగా జరుగుతాయో అదే విధంగా ఈరోజు లోపల ఎన్నికలు ఏ విధంగా జరుగుతాయో అదే విధంగా ఈరోజు ఎన్నికలు జరిగినాయి.
ఈ ప్యానెల్ గెలుపు కోసం కృషి చేసిన మాదిరెడ్డి మల్లారెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
దానికి కూడా మంచి ఎలక్షన్ కమిటీని నిర్ణయించారు. మరి వాళ్ళు కూడా మంచి సహకారంతో మంచి అందరినీ ఎక్కడ కూడా పొరపాచాలు లేకుండా వాళ్ళు కూడా మాకు సహకరించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే పోలీస్ సిబ్బంది కూడా పొద్దు నుంచి సాయంత్రం దాకా ఇక్కడ వచ్చినటువంటి ఎస్ఐలు కానీ సిఐ గారికి కూడా వారికి కూడా మా కమిటీ తరఫున మా ప్యానల్ తరఫున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మీడియా మిత్రులు మీరు మీరు కూడా అక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా మా వైస్ ప్రెసిడెంట్ రాయుడు గారు కూడా మాట్లాడతారు.
ఈరోజు మన నాగారంలోని ఈస్ట్ గాంధీనగర్లో జరిగినటువంటి కాలనీ అధ్యక్షుల ఎన్నికల్లో ఘన విజయం సాధించిన సత్యం సాగర్ ప్యానెల్కి అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఇందులో ముఖ్య భూమిక పోషినటువంటి పోషించినటువంటి మన కాలనీ వాసులందరికీ పేరు పేరున మంచి విజయాన్ని అందించి భారీ మెజార్టీ అందించినందుకు కాలనీ వాసులందరికీ ఐకమత్యంతో ఉండి, ఓర్పుతో ఉండి, ఈరోజు రిజల్ట్ వచ్చే వరకు ఉండి అందరి వెనుతటిని ముందుండి నడిపించినటువంటి మన కాలనీవాసుల మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అన్నలకు, తమ్ముళ్లకు, అక్కచెల్లెళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతటి విజయము రెండు వందల యాభై మెజారిటీ, రెండు వందల అరవై మెజారిటీ అంటే మామూలు విషయం కాదు ఒక కాలనీలో. ఎందుకంటే గతంలో సత్యం సాగర్ వార్డు మెంబర్ చేసినటువంటి చేసినటువంటి ఐదు సంవత్సరాల్లో కాలనీలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మరియు పర్సనల్గా జనాలకు చేసినటువంటి కాలనీ వాసులకు చేసినటువంటి సహాయము, అలాగే మేము కూడా గత ఐదు సంవత్సరాలు కౌన్సిలర్గా ఉండి మా మా యొక్క డెవలప్మెంట్లో మా యొక్క భూమిక కూడా ఉంది కాబట్టి జనాలు కాలనీ వాసులు మిత్రులందరూ మమ్మల్ని నమ్మి ఇంతటి ఘన విజయాన్ని అందించినందుకు మరొకసారి కాలనీ వాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు సత్యం సాగర్ కాలనీ అధ్యక్షులు ఎన్నికైనటువంటి మన సత్యం సాగర్ గారు మాట్లాడాల్సి కోరుతున్నాం.
మా ఈస్ట్ గాంధీనగర్ కాలనీ వాసులకు అందరికీ, మరి మహిళల సోదరులకు మరియు కాలనీలో ఉన్నటువంటి అందరికీ పేరు పేరున నాకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు కాలనీ ఎలక్షన్లో కూడా నన్ను నిజంగా కూడా మంచి అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి నా కాలనీ సోదరులందరికీ నేను తల ఉంచి శిరస ఉంచి నమస్కారం తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు నేను ఘన విజయం సాధించడంలో ముఖ్య పాత్ర మన మాదిరెడ్డి వెంకటరెడ్డి అన్న గారు నన్ను ముందుండి, నేనున్న తమ్మి నీకెందుకు, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నిన్ను గెలిపించుకునే బాధ్యత నా భుజాస్కంధాల మీద వేసుకొని చేస్తా అని చెప్పి ఈరోజు మాదిరెడ్డి వెంకటరెడ్డి అన్న మరి స్వప్నంద గారు ఇద్దరు కూడా వారు సొంతం చాలా కష్టపడి మరి అన్ని విధాలుగా మమ్మల్ని ముందుండి నడిపించి ఈరోజు బాగా ఘన విజయం సాధించడానికి ముఖ్య పాత్ర పోషించారు. అదేవిధంగా నాకు ఎంత మా ప్యానల్ సభ్యులందరూ కూడా నిజంగా గొప్ప గర్వకారణం. అందరం అదే మెజార్టీ తీసుకున్నాం, ఎవరికి కూడా మెజార్టీ ఏం తగ్గలేదు. మెయిన్గా నాకున్న ఈ యొక్క ప్యానల్ సభ్యులు ఎవరైతే ఉన్నారో నా మిత్రులందరూ, వారు నిజంగా వాళ్ళ వాళ్ళ చాలా హార్డ్ వర్క్ చేసి మంచి ఘన విజయానికి ఇంత రావడానికి అందరూ వాళ్ళంటూ వాళ్ళ యొక్క రోడ్లలో ఎక్కడైతే ఉన్నారో కాలనీ సభ్యులందరినీ వాళ్ళందరినీ మోటివేషన్ చేసి వాళ్ళు కూడా మంచి సహకారం నాకు అందించారు. అదేవిధంగా పాత మిత్రులు మన ఇద్దరు వెంకట్రావు వెంకట వెంకట్రావు గారు, మన వెంకటేష్, తర్వాత శ్రావణ్ శ్రావణ్ కుమార్, వీరిద్దరు కూడా వెనుక ఉండి మాకు మంచి సపోర్ట్గా ఉండి మమ్మల్ని ఘన విజయం సాధించడంలో కూడా కీలక పాత్ర పోషించారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. అలాగే మా కాలనీలో ఉన్న మహిళా సోదరమణులు మా వెంటుండి మాకు మంచి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మా వెంబడి ఉండి తిరిగి వారు కూడా మాకు సహకారం అందించినందుకు మా గాంధీనగర్ మహిళా సోదరిమణులకు నేను ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఎందుకంటే ఇలాంటి పోటీతత్వం అనేది ఉండాలి. ఈరోజు.